ఈ దినము స్ముర్న సంఘము గురించి ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము నుండి. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: మొదటి వాడను కడపటి వాడనై ఉండి మృతుడై మరల బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా. దేవుని బిడ్డలారా, ఇక్కడ స్ముర్న సంఘానికి దేవుడు ఇలాగున పరిచయము చేసుకుంటూ ఉన్నాడు. తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడంటే, మొదటి వాడను కడపటి వాడనై ఉండి. మనం చూసినట్లయితే మరి ఎఫెసు సంఘంలో కూడా తాను ఇంకో విధంగా పరిచయము చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభం మధ్య సంచరించువాడు అని పరిచయం చేసుకున్నాడు. ఇక్కడ స్ముర్నలో మనం చూసినట్లయితే మొదటివాడను కడపటి వాడనై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా, అంటే మొదటివాడను కడపటివాడనై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా. స్ముర్న సంఘానికి యేసు ప్రభు మొదటివాడను కడపటివాడను, అంతేకాకుండా మృతుడై బ్రతికిన వాడను అని పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేను సజీవుడనై ఉన్నానని ఈ సంఘానికి తను తాను బయలుపరుచుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు మాట్లాడుతున్నారు అంటే సమస్తం జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు, సమాధిని గెలిచినవాడు, అందరి పాపముల కొరకు మరణించి మూడవ దినం తిరిగి లేచినవాడు, సజీవుడు, సంఘముల మధ్య సంచరించువాడు. దేవుని బిడ్డలారా, సజీవుడనై నేను మాట్లాడుతున్నానని దేవుడు అంటూ ఉన్నాడు. నిజముగా మన దేవుడు సజీవుడై ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఈ లోకంలో ఎంతో మంది మహానుభావులు, గొప్పవాళ్ళు, మేధావులు పుట్టినారు. కానీ వారి సమాధులు మన మధ్యలో ఉన్నాయి. ఈ లోకానికి దేవాది దేవుడు మానవ స్వరూపం ధరించి అందరి పాపముల కొరకు మరణించి మూడవ దినము తిరిగి లేచినాడు. ఒక పాస్టర్ గారు చెప్తుంటే నేను విన్న విషయం ఏంటంటే, ఒక సైంటిస్టు యెరూషలేముకు వెళ్లి సమాధులను గమనిస్తున్న సమయంలో అక్కడున్న యేసు ప్రభు సమాధిని కూడా ఆయన గమనించినాడు. అన్ని సమాధులు మూయబడి ఉన్నాయి, యేసు ప్రభు సమాధి ఒక్కటే తెరవబడి ఉన్నది అని ఆలోచన చేస్తూ చేస్తూ, ఈయన మృత్యుంజయుడు, మరణమును గెలిచినవాడు, దేవాది దేవుడు కాబట్టే ఆయన మరణమును జయించినాడు. మరణమునకు ఆయన పైన అధికారము లేదు.
ఈయన్నే దేవుడు అని ఆయన రక్షింపబడినాడు. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. ఎంతో మంది మహానుభావులు, గొప్పవారు, పేదవారు, ప్రతి ఒక్కరూ మృత్యువాత పడ్డారు, మరణమును జయించలేకపోయినారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మరణమును జయించి మూడవ దినము తిరిగి లేచినాడు. ఆ తిరిగి లేచిన వాడే మనము కూడా ఆయన నమ్ముకుంటే ఆ మరణము నుండి లేపగలడు. అందుకే కీర్తనకారుడు ఏమని రాస్తాడంటే, మరణ పాశముల నుండి నన్ను కాపాడువాడు అని రాస్తా, సమాధిలో నేను దిగకుండా నన్ను కాపాడువాడు అని రాస్తా. ఎంత గొప్ప విషయం. మరణమును జయించిన వాడే మనము కూడా మృత్యువాత పడకుండా కాపాడువాడు. అందుకే బైబిల్ అంటా ఉంది, ఆయన తిరిగి వచ్చినప్పుడు మనము ఆయన నమ్మిన వారందరూ కూడా లేస్తారు అని, తిరిగి లేచి దేవునితో సదాకాలము జీవిస్తారు అని వాక్యం సెలవిస్తా ఉంది. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మరణమును జయించినవాడు, లోకమును జయించినవాడు, లోక పాపమును జయించినవాడు. దేవుని బిడ్డలారా, ఈ జయించిన వాడిని నమ్ముకున్నప్పుడే మనము కూడా చనిపోయినా కూడా తిరిగి లేస్తామన్న నిరీక్షణ మనకుంటుంది. దేవుడి వాక్యము దీవించునుగాక.